ప్రతి న్యూ ఇయర్కి లేదా ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ స్టార్స్ చేస్తున్న సినిమా నుంచి ఒక ఫస్ట్ లుక్ లేకపోతే ఒక అప్డేట్, ఒక పోస్టరు ఏదో ఒకటి బయటకు వస్తూ ఉంటారు. అండ్ ఈ న్యూ ఇయర్కి కూడా స్పిరిట్తో ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ట్రీట్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. అండ్ నాని గారి పారడైజ్ సినిమా నుంచి కూడా ఒక లుక్ అయితే రిలీజ్ చేసి ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఏ ఏ సినిమాకి సంబంధించిన హీరోల పోస్టర్స్ కావచ్చు, వాళ్ళ సినిమాల అప్డేట్స్ కావచ్చు, ట్వీట్స్ రూపంలో కానీ ఒక పోస్టర్ రూపంలో కానీ మొత్తం అందరికీ సోషల్ మీడియాలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. కానీ Ram Charan గారి ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్న పెద్ది సినిమా నుంచి నిన్న న్యూ ఇయర్ పోస్టర్గా కావచ్చు, లేదా ఫ్యాన్స్ అయితే కొంచెం ఎక్స్పెక్ట్ చేశారు. బట్ వాళ్ళు కోరుకున్నట్టు ఒక పోస్టర్ కానీ లేదన్నా ఏదైనా ఒక అప్డేట్ కానీ వస్తే బాగుంటుందని చాలా మంది అనుకున్నారు. బట్ అక్కడ బుచ్చిబాబు గారు కానీ ఆ టీం నుంచి ఎలాంటి ఒక అప్డేట్ కూడా రాలేదు. సో ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. కానీ ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి, తొందరలోనే ఒక మంచి అప్డేట్తో మన ముందుకు రాబోతున్నారు. అదేంటంటే సెకండ్ సింగిల్ ప్లాన్ చేస్తున్నారంట. First single Chikiri Chikiri song release అయ్యి ఎంత పెద్ద హిట్ అయిందో మన అందరికీ తెలుసు. మొత్తం యూట్యూబ్ లో 150 మిలియన్ వ్యూస్ క్రాస్ చేసింది. సో చాలా పెద్ద హిట్ అయింది. సో దానికి ఏమాత్రం తగ్గకుండా తొందరలోనే సెకండ్ సింగిల్ లాంచ్ చేయబోతున్నారు. అండ్ ఈ సంక్రాంతి కానుకగా ప్రేక్షకులకు ఇవ్వడానికి రహమాన్ గారు అండ్ బుచ్చిబాబు గారు ఆల్రెడీ ప్లాన్ అయితే చేసుకున్నారు. తొందరలోనే ఈ సినిమాకి సంబంధించిన సెకండ్ సింగిల్ రిలీజ్ చేయబోతున్నారు. సో పెద్ది ఆ సినిమా అనేది మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫిల్మ్ అని చెప్పొచ్చు. ఆ సినిమా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కోసం ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా కోసం ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే పెద్ది పైన ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఆ రేంజ్ లో ఉన్నాయి. మార్చి 27th ఈ సినిమా రిలీజ్ అవబోతుంది వరల్డ్ వైడ్ గా. 2026 అని డేట్ ఆల్రెడీ వేసున్నారు. అండ్ దీనికి సంబంధించిన సాంగ్స్ కానీ ఆల్రెడీ షూటింగ్స్ కానీ చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నారు. సో తొందరలోనే పెద్దికి సంబంధించిన updates back to back release చేస్తారు. అండ్ ఈసారి పాన్ ఇండియా లెవెల్లో మన గ్లోబల్ స్టార్ చేస్తున్న పెద్ది సినిమా మాత్రం ఎక్కడ తగ్గేదే లేదని చెప్తున్నారు. సో అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please to subscribe to Telugu Prabha TV.